మొహమ్మద్ అలీ, ఇతని గురించి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇతను వరుసగా మూడు సార్లు వరల్డ్ బాక్సింగ్ ఛాంపియన్ గా గెలిచి చూపించాడు. కానీ ఇతని గురించి మీకు తెలియని విషయం ఏంటంటే, ఒకవేళ ఈ మొహమ్మద్ అలీ టోర్నమెంట్ లో ఫైట్ చేస్తూ ఉంటే మనం ఇతని మీద బ్యాట్ వేస్తే ఖచ్చితంగా డబ్బులు సంపాదిస్తాం. ఎందుకంటే మీకు తెలుసు, ఇప్పటికొచ్చి ఇతను ఓడిపోయిందే లేదు. ఈ మొహమ్మద్ అలీ ప్రతి బాక్సింగ్ మ్యాచ్ లో గెలవనందుకు మెయిన్ రీజన్ ఏంటనుకున్నారు? వేరే కంటెస్టెంట్ల దగ్గర లేని ఎనర్జీ ఈ మొహమ్మద్ అలీ దగ్గర ఉంది. అది ఎలా? దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇతనిలో ఉండే స్పెర్మ్ కౌంట్. అవును బ్రో, ఇది నిజం. మీలో చాలా మందికి ఇప్పుడు డౌట్ వస్తుంది, నన్ను ఎలా అడగాలనుకుంటారు, అదేంటి బ్రో వేరే కంటెస్టెంట్ల దగ్గర కూడా సేమ్ స్పెర్మే కదా ఉంది, మరి మొహమ్మద్ అలీ కూడా మేల్ కంటెస్టెంట్లతోనే కదా ఫైట్ చేసేది అని మీరు అడగొచ్చు. అవును నిజమే. దానికి సమాధానం మొహమ్మద్ అలీ ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, ఈ మొహమ్మద్ అలీ సీమెన్ రిటెన్షన్ చేసుకుంటాడంట. అంటే తనకేమైనా బాక్సింగ్ టోర్నమెంట్ దగ్గరలో ఉన్నప్పుడు ఈ మొహమ్మద్ అలీ ఏం చేస్తాడంటే దాదాపు మూడు నెలల పాటు ఎస్పెషల్లీ హస్తప్రయోగానికి, శృంగారానికి చాలా దూరంగా ఉంటాడు. అండ్ ఇతను ఇలా చేయడం వల్ల రాబోయే బాక్సింగ్ మ్యాచ్కి బెటర్గా ప్రాక్టీస్ చేసి బాగా ప్రిపేర్ అవుతాడంట. అంతేకాదు, ఈ మొహమ్మద్ అలీ చెప్పింది ఏంటంటే సీమెన్ రిటెన్షన్ చేసుకోవడం వల్ల తనలో ఎనర్జీ కూడా బాగా పెరిగిందని.